పిల్లలు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, వారు స్పష్టంగా అక్షరాలు గాని పలకలేకపోతున్నారు, నత్తిలాగా మాట్లాడుతున్నారు, జ్ఞాపక శక్తి అనేది ఉండటం లేదు, ప్రతిదీ మర్చిపోయాను అని చెబుతున్నారు, ముందుకి రాణించలేకపోతున్నారు, ప్రతి విషయంలో వెనకబడిపోతున్నారు. ఇలాంటి ఎన్నో సమస్యలతోటి నాకు చాలా మంది కామెంట్స్ చేశారు. వారందరి కోసం ఈ వసంత పంచమి రోజున చిన్న పరిష్కార మార్గం. ఈ రోజున వసంత పంచమి సరస్వతీదేవి పూజ ఎలా చేయాలో చెప్పాను కదా, అదే విధంగా పిల్లల చేత చేయించండి. ధవళవర్ణ వస్త్రాలను ధరింపచేయండి. మరీ చిన్న పిల్లలు అయితే కనుక వారికి బదులు మీరు చెయ్యండి, కొంచెం పెద్దవారు అయితే వారి చేత చేయించండి. ఇందాక వీడియోలో చెప్పినటువంటి సరస్వతీదేవి శ్లోకాలను ఏదైనా ఒకదాన్ని తీసుకొని మీరు 11 సార్లు వారి చేతైనా లేదా మీరైనా పఠిస్తూ 108 తెలుపు రంగు పువ్వులు లేదా 54, 27, 11 లేదా 9 ఈ సంఖ్యలో ప్రతి పువ్వు వేస్తూ అమ్మవారి శ్లోకాలను పఠించండి. ఇలా పిల్లల చేత చేయించిన తర్వాత అమ్మవారికి క్షీరాన్నాన్ని నివేదించండి. దీంతో పాటు తప్పనిసరిగా పుట్టతేనె తెచ్చి అమ్మవారికి నివేదించండి. పూజ అయిపోయిన తర్వాత కథాక్షంతలు వేసుకున్నాక నివేదించినటువంటి క్షీరాన్నాన్ని ముందుగా సమస్యతో బాధపడుతున్న పిల్లలకు తినిపించండి. అలాగే పుట్టతేనె ఏదైతే అమ్మవారికి నివేదన చేశారో దానిని ఒక డబ్బాకి భద్రపరచుకోండి. ప్రతి నిత్యము కూడా పరగడుపున సమస్యతో బాధపడుతున్న పిల్లలకు ఒక పావు స్పూను నాకిస్తూ ఉండండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే గనక వారికి మంచి వాక్కు వస్తుంది, ఉన్న నత్తి పోతుంది. ఏదైతే అక్షరాలు మాటలు పలకలేకపోతున్నారో వాటిలో పటుత్వం అనేది వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, విద్య మీద ఆసక్తి కలుగుతుంది, చురుకుదనం పెరుగుతుంది, గాత్రం మెరుగవుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకే తప్పనిసరిగా ఈ చిన్న పరిష్కారాన్ని చెయ్యండి.